హలో అందరికీ, హ్యూనిక్ కేర్కి స్వాగతం. మనలో చాలామందికి జాయింట్ పెయిన్స్ అనేది చాలా కామన్ ప్రాబ్లం అయిపోయింది. కాళ్ళు కదపడానికైనా, మెట్లు ఎక్కడానికైనా లేదా చిన్న చిన్న వర్క్స్ చేసుకోవడానికి కష్టమవుతుందా? కానీ గుర్తుంచుకోండి, సర్జరీ మాత్రమే సొల్యూషన్ కాదు. హ్యూనిక్ కేర్లో మేము సర్జరీ లేకుండా ఆధునిక టెక్నాలజీ ద్వారా జాయింట్ పెయిన్స్ నుండి సహజమైన తీరులో రిలీఫ్ని అందిస్తున్నాం. నొప్పి తగ్గి మళ్ళా సక్రమంగా నడవటం, కదలడం, జీవించడం, ఇదే మా ప్రధాన లక్ష్యం. దీనిలో భాగంగానే ఈరోజు మనం ఎక్సర్సైజ్ల ద్వారా మన మోకాళ్ళ నొప్పులను ఎలా తగ్గించుకోవాలో నేర్చుకుందాం. ముందుగా మన మ్యాట్ మీద ఇలా నిలువుగా నిల్చొని స్ట్రైట్గా మనం ఉన్న ప్లేస్ నుండి మనకి ఇంట్లో దగ్గరలో ఉన్న చైర్ అయినా లేకపోతే ఇలా వాల్ అయినా ముందుగా మన లెగ్ని స్ట్రైట్గా ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా స్ట్రైట్గా స్ట్రెచ్ చేయాలి. ఇలా ఒక 5 to 10 times stretch చేసుకున్న తర్వాత సేమ్ మన ఆపోజిట్ లెగ్కి రిపీట్ చేయాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా గోడ లేదా కుర్చీ సహాయంతో మన కాల్ని ఇలా స్ట్రైట్గా స్వింగ్ చేసుకోవాలి. మీరు ఎక్సర్సైజ్లను ఫాలో అయినప్పటికీ మీకు మీ మోకాళ్ళ నొప్పులైనా లేదా జాయింట్ పెయిన్స్ అయినా ఏవైనా తగ్గనట్లయితే అది దీర్ఘకాలిక సమస్య కావచ్చు. కాబట్టి మీరు నేడే మీకు దగ్గరలో ఉన్న మా హ్యూనిక్ కేర్ని సంప్రదించండి. మరిన్ని వివరాల కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి డయల్ చేయండి. 9114445555. ధన్యవాదములు.